హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో the most requested hyderabadi chicken dum biryani పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ బిర్యానీ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఇది యాజ్ it ఈస్గా ఫాలో అవుతే మీరు బిర్యానీ చేసే ప్రతిసారి మీకు పర్ఫెక్ట్ రెస్టారెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. రైస్ పొడి పొడిగా, ముక్క జ్యూసీ జ్యూసీగా, టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యేలా డీటెయిల్గా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. మరి ఇక అస్సలు ఆలస్యం చేయకుండా హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యాని టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా రైస్ నానబెట్టుకోవడానికి ఒక గిన్నెను తీసుకొని అందులో ఒక హాఫ్ కేజీ దాకా బాస్మతి రైస్ని తీసుకోండి. ఇందులో నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ తిరిగి నిండుగా నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టండి. టైం లేకపోతే కనీసం అరగంట అయినా నానబెట్టండి. నెక్స్ట్ ఒక గిన్నెను తీసుకొని ముప్పావు కేజీ దాకా చికెన్ తీసుకోండి. ఈ చికెన్ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని లాస్ట్లో కొద్దిగా ఉప్పు నిమ్మరసాన్ని కూడా పిండేసి శుభ్రంగా కడిగేసుకోండి. ఆ తర్వాత గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో అరచెక్క నిమ్మరసం, ఒకటిన్నర టీ స్పూన్ల దాకా ఉప్పు వేసి ఒక రెండు టీ స్పూన్ల దాకా కారం వేసుకోండి. కారం మీరు తినే స్పైస్నెస్ తగ్గట్టుగా చూసి యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు, అర టీ స్పూన్ దాకా గరం మసాలా, అర టీ స్పూన్ దాకా బిర్యానీ మసాలా, అలాగే రెండు టీ స్పూన్ల దాకా ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల దాకా ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక పిరికడంత పుదీనా, పిరికడంతా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒక నాలుగైదు ఇలా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే ఒక అరకప్పు దాకా పెరుగు వేసేసుకొని అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఈ ముక్కలకు బాగా పట్టించండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కనుంచండి. సో నెక్స్ట్ బిర్యానీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద బిర్యానీ పాట్ పెట్టుకోండి. మనం ఎందులో అయితే బిర్యానీ దమ్ చేయాలి అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక కప్పు నిండుగా ఉల్లిపాయ ముక్కలు ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు డార్క్ బ్రౌన్ షేడ్లోకి వచ్చేంతవరకు మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే బిర్యానీ టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. సో ఇలా క్రిస్పీగా ఫ్రై చేశాక ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కలిపి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకోండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇందులో ముందు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసి ఇలా మిక్స్ చేసుకుంటూ బాగా కలిపేసుకోండి. ఇలా చక్కగా కలిపేసేసుకున్న తర్వాత స్టార్టింగ్లో మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఇలా చికెన్ ఉడికించుకునేటప్పుడు సో ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ బ్రౌన్ ఆనియన్స్ని సగం వరకు వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఆ తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఒక పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి కుక్ చేయండి. సో ఈ చికెన్ ఉడికేలోపు నెక్స్ట్ ఇందులోకి కావలసిన బాస్మతి రైస్ని ఉడికించుకుందామండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక పెద్ద గిన్నెను పెట్టేసుకొని అందులో ఒక రెండు లీటర్ల దాకా నీళ్లు పోసుకోండి. సో ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇందులోనే కట్ చేసుకున్న రెండు మూడు దాకా పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోండి. ఇలా నెయ్యి ఆయిల్ వేసుకోవడం బట్టి రైస్ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. సో ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక పొంగొచ్చేంత వరకు ఈ ఎసర్ని బాగా మరిగించండి. ఆ లోపు ఇప్పుడు చికెన్ని చూద్దాం. చికెన్ అంతా కూడా చక్కగా కలిపేసేసుకొని టేస్ట్ చూసి సరిపోకపోతే ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోండి. సో ఇందులో నుంచి నేను కొంచెం గ్రేవీని పక్కకు తీస్తున్నాను, ఎందుకో తర్వాత చెప్తాను. ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి చికెన్ అంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఉడికించండి. ఆలోపు మన కేసరి కూడా మరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని వాటర్ లేకుండా డ్రైన్ చేసేసుకొని యాడ్ చేసుకోండి. రైస్ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ నైంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఉడికించండి. మనం బాస్మతి రైస్ని గంటసేపు నానబెట్టుకున్నాం కాబట్టి కుక్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఈ రైస్ మనకు నైంటీ పర్సెంట్ ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. సో రైస్ని అలాగే చికెన్ని కూడా ప్యారలల్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ కూడా ఒకటి నొక్కి చూస్తే మెత్తగా ఉడికిపోయింది. మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. గ్రేవీ మరీ పలుచగా ఉండొద్దు, అలా అనేసి డ్రైగా ఉండకూడదు. గ్రేవీ అనేది ఇలా కొంచెం ఉండాలి. సో ఈ స్టేజ్లో మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చికెన్ అంతా కూడా ఇలా ఈవెన్గా సెట్ చేసుకోండి. ఈలోపు మనం రైస్ని కూడా చెక్ చేసుకుందామండి. రైస్ చూడండి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇలా రైస్ని ఒకటి నొక్కి చూస్తే లైట్గా పలుకుంటే సరిపోతుంది. ఇలా రైస్ చక్కగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్ట్రైనర్ని తీసుకొని వాటర్ లేకుండా ఈ రైస్ని డ్రైన్ అవుట్ చేసేసి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ఈ చికెన్లోకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక లేయర్ కింద సగం రైస్ వేసిన తర్వాత ఇందులో ముందు చికెన్ ఉడికించుకునేటప్పుడు కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీని ఇలా రైస్ మీదకి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరను వేసి అలాగే బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోండి. ఆ తర్వాత దీనిపైన మిగిలిన రైస్ మొత్తాన్ని కూడా వేసేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా కేవరా వాటర్ని యాడ్ చేసుకోండి. ఉంటే వేసుకోండి, వేయకపోయినా పర్లేదు, ఇది ఆప్షనల్ మాత్రమే. నేను ఇందులో ఫుడ్ కలర్ ఏమి యూజ్ చేయట్లేదండి. సో బిర్యానీ మంచి ఫ్లేవర్ అండ్ కలర్ఫుల్గా ఉండడం కోసం నేను పాలల్లో కొంచెం కుంకుమ పువ్వును నానబెట్టి తీసుకుంటున్నాను. ఇది ఇలా రైస్ పైన మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ బ్రౌన్ ఆనియన్స్ని వేసేసి లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత దీనిపైన సిల్వర్ ఫాయిల్తో ఇలా రైస్ని కవర్ చేసేసి గట్టిగా మూత పెట్టేసుకొని ఈ బిర్యానీని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. ఈ రైస్ని దమ్ చేసుకోవడానికి డైరెక్ట్గా స్టవ్ మీద పెడితే అడుగు పట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అందుకని స్టవ్ మీద ఏదైనా పెనాన్ని పెట్టుకోండి. పేనం హీట్ అయిన తర్వాత దీనిపైన బిర్యానీ పాటు పెట్టి దమ్ చేసుకోండి. ఇప్పుడు పదిహేను నిమిషాల పాటు దమ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయండి. తర్వాత చూపిస్తున్నాను గుమగుమలాడే super tasty hyderabadi chicken dum biryani ready అయిపోయింది. ఈ బిర్యానీ తయారు చేసుకోవడానికి మహా అయితే ఒక గంట టైం పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని latest and simple quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.